అప్పుడే ఎండలు ముదిరిపోయినాయి ఎండో, ఎండలు ముదిరిపోతున్నాయి కూడా. నిన్నైతే ఎండ వచ్చేసి మేము ఏసీ వేసుకున్నాం, క్లీన్ చేసి వేసుకున్నాం. అయినా దోమలు కుట్టినాయి. ఏసీ వల్ల దోమలు కుట్టినాయో లేకపోతే దురదలు వస్తున్నాయో తెల్లవారుజామున నాలుగింటి దాకా పడుకోలేదు. మొత్తానికైతే ఏది ఏమైనా పడుకోలేదు. ఈ యూట్యూబ్ ఛానల్ గురించి కూడా ఏ వీడియో పెట్టాలా అని కూడా నిద్రపట్టట్లేదు. ముందు సగానికైతే ఏ వీడియో పెట్టినా వ్యూస్ రావట్లేదు. ఏదేదో పెట్టిన వీడియోస్కి అయితే వ్యూస్ వస్తున్నాయి. అంతా యూట్యూబ్ మాయ. యూట్యూబ్ సార్ ఎందుకు సార్ ఏ వీడియో పెట్టినా వ్యూస్ రావట్లేదు? నిన్న అయితే మామిడికాయ పప్పు అప్పడాలు అవన్నీ ఆహా ఓహో అని వీడియో పెట్టాను. దానివల్ల దురదలు వస్తున్నాయా, దోమల వల్ల దురద వస్తున్నాయా, ఏసీలోంచి దోమలు వచ్చినాయా, మొత్తానికి అర్థం కాలేదు. సార్ నాకు ఈ వీడియోస్కి వ్యూస్ రాకపోతే మీకు కూడా దురదలు వస్తాయి, జాగ్రత్త చెప్తున్నా. ఏంది ఉప్మా చేసుకుంటే ఏదేదో చెప్తున్నా అనుకుంటున్నారా? సర్లే చెప్తా ఉండండి. ఆ కళాయి పెట్టుకొని రెండు గంటలు నూనె వేసుకొని తాలింపు గింజలు వేసుకొని కరివేపాకు, పచ్చిమిరకాయ, ఉల్లిపాయ, ఒక ఉల్లిపాయ వేసుకొని ఒక గ్లాస్కి ఒక గ్లాస్కి సేమియా వేసుకోండి, అంతే సింపుల్. అవి ఉల్లిపాయ అంతా ఏగిపోయాక గ్లాస్కి గ్లాసు నీళ్ళు పోసుకొని, నేనైతే గ్లాసున్నర చేస్తున్నాను, గ్లాసున్నర నీళ్ళు పోసుకొని ఉప్పు వేసుకొని మరగబెట్టుకోవడమే. మరిగాక ఈ సేమియా వేసుకొని అటు ఇటు తిప్పేసుకోవడమే. సేమియా అయితే బ్రాండెడ్ ఉంటుంది, బ్రాండెడ్ అయితే పొడి పొడిలాడుతూ వస్తుంది. మనం కొంచెం ఏంటంటే ఇంటికాడ చిల్లర కొట్లు ఉంటాయి కదా, చిన్న చిన్న చిల్లర కొట్లే తీసుకుంటే కొంచెం ముద్దగా వస్తుంది. ఏంది చిల్లర కొట్టు చీపు అని అనుకోవద్దు, అది కాదులే, విడిగా ప్యాకెట్లు వస్తాయి చూసారా, అదైతే కొంచెం సేమియా పొడి పొడిలాడుతూ వస్తుంది. కొంచెం ఏంటంటే వెళ్ళామంటే తక్కువ రేటుకు కొంటుంటారు, అమ్ముతుంటారు. వాళ్ళకు ఒక అర్ధ రూపాయి ఉండాలి కదా అని కొంచెం తక్కువ రేటు తెచ్చి అమ్ముతారు. మనం ఏమైనా పెద్ద మేధావులు కదా, అక్కడ అంత రేటు ఉంది ఇక్కడ ఎంత రేటు ఉందని అడిగేస్తాం కదా. మరి రేటు తక్కువ అయితే తీసుకుంటారు కానీ ఎక్కువైతే తీసుకోం కదా. అందుకనే మన మనల్ని బట్టే వాళ్ళు కూడా అంతే, ఏం చేస్తారు పాపం, తక్కువ తెచ్చి కరెక్ట్గా రేటుకి అమ్ముతారనమాట. అప్పుడైతే ఆహా రూపాయి తగ్గింది కానీ మనం తీసుకుంటాం అంటే నా గురించి కాదు అందరి గురించి చెప్తున్నాను, ఓ ఫీల్ అవ్వద్దు, ఇదే జరిగేది వాస్తవాలు మటుకు ఇదే. యూట్యూబ్ సార్ వ్యూస్ వదలండి సార్, ఎందుకు సార్ నాకు ఈ గోల ఈ తిప్పలు. నాకు తెలుసు మొత్తం ఇన్ని కోట్ల జనాభాకు తెలియని సీక్రెట్ నాకు తెలుసు. వ్యూస్ రావాలన్నా, లైకులు రావాలన్నా, కామెంట్ రావాలన్నా అంతా మీ చేతిలోనే ఉంది. జనాలకి వదలండి సార్ నా వీడియోస్, నోటిఫికేషన్లు వదలండి. ఎవరు కూడా రిలేటివ్స్ వాళ్ళు కూడా నోటిఫికేషన్ రావట్లేదు అంటున్నారు. పోనీ నా వీడియోస్ బాగోలేదు అనుకోవడానికి వాళ్ళు వీళ్ళు చూసి కొంచెం మా అమ్మాయి ఫ్రెండ్స్ కూడా చూసి వీడియోస్ బాగున్నాయి అంటుంది, మాట వరుసగా అంటుందో మొహాటానికి అంటుందో తెలియదు, వీడియోస్ అయితే బాగున్నాయి అంటుంది. వీడియో వ్యూస్ వదలండి, వీడియోస్ బాగోకపోతే వాళ్ళు వీళ్ళు ఫోన్ చేసి బాగున్నాయి అని అంటారు కదా. అంటే బాగున్నాయి అంటే మరి మీరు వ్యూస్ వదలాలిగా, వ్యూస్ వదలండి సార్ అంతే. ఉప్మా అయితే అయిపోయింది, ఉప్మా పెట్టుకొని తినేయటమే అంతే. మీరు కూడా నా వీడియోస్ చూసి నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్
షేర్ చేయండి. మరి ఉంటాను మరి, బాయ్.